పుట్టిన గడ్డ ఈ జడ్చర్ల పట్టణంలో సాయిచంద్ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. లయన్స్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో, రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో, కాల్వ రామరెడ్డి గారి డైరెక్షన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి రక్తదానాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే అన్ని దానాలకెల్లా రక్తదానం గొప్పది. ఇప్పుడున్న కాలంలో ప్రాణం ఎంత విలువైందో మనందరికీ తెలుసు. అది ప్రత్యక్షంగా మేము అనుభవించింది కాబట్టి మరొకరి ప్రాణాన్ని కాపాడే రక్తదానాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాయిచంద్ అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా నన్ను వాళ్ళ గుండెల్లో పెట్టుకొని ఒక కుటుంబ సభ్యురాలిగా భావిస్తున్న ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని, భవిష్యత్తులో నన్ను ఇంతే బలాన్ని నాకు ఇచ్చి సాయి ఏ రకంగా అయితే తెలంగాణ కోసం కష్టపడి ఆయన అడుగులు ప్రారంభించి ఆయన ప్రస్థానం మొదలైందో దాన్ని నేను తదనంతరం అదే కష్టాన్ని నేను ఖచ్చితంగా వృధా కానియకుండా ముందుకి తీసుకెళ్తానని వచ్చిన సందర్భంలో నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అంతే అదిగా సహకరించాలని కూడా కోరుతున్నాను.
నాయకుడయ్యిండు అని మాట్లాడుతున్నాం. కానీ సాయి తెలంగాణ శ్వాస, తెలంగాణ ధ్యాస, తెలంగాణ పాట, తెలంగాణ ఉచ్ఛ్వాస, అంతేకాదు తెలంగాణ ఉద్యమం కాదు, తెలంగాణ గడ్డ ప్రగతి రథమైండు. అడుగడుగునా తెలంగాణకి ఏం అవసరం, ఏం చేస్తే తెలంగాణ జీవితాలు బాగుపడతాయి, ఏ రకంగా సమానత్వం కావాలి మన ప్రజలకు, ఆర్థిక స్థితిగతులు పెరగాలి, రాజకీయంగా ఏ రకంగా ఎదగాలి, ఈ ప్రాంతానికి నీళ్ళు ఎట్లా రావాలి, నిధులు ఎట్లా రావాలి, ప్రాంత ప్రయోజనాలు ఎట్లా, ఇట్లా అడుగడుగున అతి చిన్న వయసులో పరితపించిన మనిషి ఒకరన్నా ఉన్నారు అంటే ఇప్పుడున్న కాలంలో సాయి చంద్. సాయి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చాలామంది అతి చిన్న వయసులో మనము చరిత్రలో ఎంతోమంది గొప్ప వాళ్ళ గురించి చెప్పుకుంటుంటాం. స్వామి వివేకానందుల గురించి చెప్పుకుంటాం, భగత్ సింగ్ గారి గురించి చెప్పుకుంటాం, అలా అనేక మంది గురించి చెప్పుకుంటాం. అలా చెప్పుకునే క్రమంలో చాలామంది నా దగ్గరకు వచ్చి మాట్లాడిన మాట, ఒక వంటి మీద ఒక చొక్కతో కాలినడకతో బయలుదేరి జైత్రయాత్ర మొదలుపెట్టిండు, ప్రపంచ యాత్ర మొదలుపెట్టిండు, తెలంగాణ యాత్ర మొదలుపెట్టిండు, సమాజ యాత్ర మొదలుపెట్టిండు. అది సాయి చంద్ చరిత్ర అంటే. ఒక మహానుభావుడు ఎట్లుంటాడు అని అంటే ఈ తరానికి సాయి చంద్ లాగా ఉంటాడని చెప్పుకోవచ్చమ్మా అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా చెప్పినందుకు, ఆయన అంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సాయి చంద్ ఏదైతే ఆశించిందో ఆ అడుగుజాడల్లో నేను నడవడానికి ముందు బయలుదేరడం జరిగింది. దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా.